చేస్తున్నారట. ఎమ్మెల్యేమో యథేచ్ఛగా డబ్బుల మీద పడి డబ్బులు సంపాదించే పనిలో ఉన్నారు. ఇక ఎంపీ గారైతే ఒక్కసారైనా ప్రజల కోసం కష్టపడలేదు. ఎంతసేపు ఢిల్లీకి వెళ్ళి రావడం, ఆయన సిబిఐ కేసుల నుంచి ఆయనను కాపాడుకోవడం కోసమే తప్పితే ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము పార్లమెంట్లో గొంతెత్తాడా? వైజాగ్ స్టీల్ మన రాష్ట్రానికి ఎలాగో కడప స్టీల్ ఫ్యాక్టరీ మనకు అలాగో ఉండాలని రాజశేఖర రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము అంత కష్టపడితే, మరి కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఒక్కసారైనా ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు, మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ముఖ్యమంత్రి ఏం చేశారు, ఎంపీ ఏం చేశారు? కనీసం ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి రాకముందు బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం వచ్చాక బీజేపీ పార్టీకి తొత్తైపోయారు తప్పితే ఒక్కసారైనా మన బిడ్డలకు ప్రత్యేక హోదా రావాలి, ప్రత్యేక హోదా లేకపోతే మన బిడ్డలకు భవిష్యత్తు లేదు అని ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పోనీ ముఖ్యమంత్రి కదా, రాజధాని కట్టాడా అంటే రాజధాని కట్టాడమ్మా? ఉందా మనకు రాజధాని? అందరికీ అన్నీ ఉన్నాయి కదా, బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, మనకే ఉందమ్మా? చేతిలో చిప్పు ఉంది, మనకేముంది? ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి లాగా అంత అభివృద్ధి చేస్తాడు అనుకుంటే కనీసం ఒక రాజధాని కూడా కట్టలేదు కదా, మరి ఎందుకు గెలిపించినట్టు? పోనీ రాజశేఖర్ రెడ్డి గారు వదిలి వెళ్లిపోయిన జలయజ్ఞంలో ప్రాజెక్టులైనా పూర్తి చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? పోలవరం కాదు కదా, కనీసం చిన్న ప్రాజెక్టు గాలేరు నగరి అయినా చేశారా? ఈ జిల్లా ఈ నియోజకవర్గానికి 90,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పి మాటిచ్చి 5 సంవత్సరాలు అయిపోయింది. వెనక్కి తీసుకుంటే ఏమి సాధించాంరా అంటే ఏదీ లేదు ఇప్పుడు. అందుకే చెప్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి అని. కడప రాజకీయాలు అందరూ చూస్తున్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాలలో వివేకానంద రెడ్డి గారి బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు, ప్రతి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది, ప్రతి కోర్టు చుట్టూ తిరిగింది. అయినా కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. హత్య చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు అంటే దానికి కారణం సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన అధికారాన్ని వాడి అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు కాబట్టి. హత్య చేసిన రోజు మాకు తెలియదు ఎవరు చంపారు అని, కానీ సిబిఐ ఎంక్వైరీ చేసి అవినాష్ రెడ్డి గారి మీద అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపిస్తున్నా కూడా అదే అవినాష్ రెడ్డిని వెనకేసుకోవడం రాకుండా, ప్రొటెక్ట్ చేయడం కాకుండా, రక్షించడం కాకుండా 5 సంవత్సరాలు మళ్ళీ అదే అవినాష్ రెడ్డిని నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నానను హత్య చేయించిన వాళ్ళు నిలబెట్టడము అన్యాయం కాదా? అమ్మా, వివేకానంద రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. వివేకానంద రెడ్డి గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చిన్నాన. వివేకానంద రెడ్డి గారికి కొడుకులు కూడా లేరు, ఒక బిడ్డే ఉంది, న్యాయం కోసం కొట్లాడుతుంది. అంటే కొడుకన్న వాడు జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి కొడుకుగా ఉండాల్సిన వాడు తండ్రంతటి వాడు, తండ్రి తర్వాత తండ్రంతటి వాడును చంపేస్తే ఆయనకే న్యాయం చేయలేకపోతే ఇక న్యాయం బతుకుతుందా అమ్మా? బతుకున్నట్టేనా?
అందుకే ప్రజా కోర్టులో తేల్చుకోవడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి మిమ్మల్ని అడగడానికి వచ్చా. న్యాయం చేయండి, న్యాయం చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే ఎంపీగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోవాలి. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఒకవైపు న్యాయం నిలబడింది, ఒకవైపు నేరం నిలబడింది, ఒకవైపు ధర్మం నిలబడింది, ఇంకోవైపు డబ్బు అధికారం నిలబడింది. అమ్మా మీరు ఏ వైపు? అన్నా మీరు ఏ వైపు? న్యాయాన్ని గెలిపించండి, న్యాయాన్ని గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు అవుతుంది. న్యాయాన్ని గెలిపించండి. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, నన్ను ఎంపీగా గెలిపించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, నేను కూడా మీకు అలాగ సేవ చేయడానికి ముందుకొచ్చాను. నేను కూడా అలా అందుబాటులో ఉంటానని మీకు మాటిస్తున్నాను. మీరు నన్ను గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది. మీకు ఏ కష్టం వచ్చినా కొట్లాడుతుంది. మీరు ఆశీర్వదించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ బిడ్డ కోసమే, బిడ్డల కోసమే పనిచేస్తుంది, ఇక్కడనే బతుకుతుంది, ఈ గడ్డకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. ఆశీర్వదించాలని, గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.